Hi friends, ఈరోజైతే నేను మా చెల్లి ఫుడ్ చాలెంజ్ అయితే చేస్తున్నాం. చూడండి, చూపిస్తాను అండి. ఇగోండి, చికెన్ కర్రీ, రైస్, చారు. మా ఇద్దరిలో ఎవరైతే ఫస్ట్ తింటారో టైమర్ కూడా పెడతాను. ఏంటి ఛాలెంజ్ చెప్పు. ఛాలెంజ్ అయిపోయింది, పనిష్మెంట్ ఏంటి
పనిష్మెంట్ నువ్వే చెప్పు.
చెప్పు, నువ్వే చెప్పు.
నువ్వంటే చెప్తే బాగుంటుంది.
ఇప్పుడు మా ఇద్దరిలో ఎవరైతే ఫస్ట్ తింటారో వాళ్ళే విన్ అనమాట.
గెలిచిన వాళ్ళకి ఓడిపోయిన వాళ్ళు 1000 రూపీస్ ఇవ్వాలి.
నువ్వు ఇస్తావు కదా?
అయితే నువ్వు గెలుస్తావా?
నువ్వు ఇస్తావు కదా?
ఇస్తాను.
సరే అయితే డన్. ఇగోండి వాటర్, నీ వాటర్ చూపించు.
ఓకే, స్టార్ట్ చేద్దాం.
వాటర్ బాటిల్ అన్నీ అయితే కరెక్ట్గా పెట్టేసుకున్నాం అనమాట. లాస్ట్కి టైమర్ ఒకటే సెట్ చేసుకోవాలి. ఎన్ని మినిట్స్? 5 3?
5 minutes.
5 minutes అంటే 5 minutes మనం టైమర్ సెట్ చేద్దాం. 5 minutesలో మొత్తం రైస్ అంతా అయితే తినాలి. ఇగోండి టైమర్ అయితే 0. ఇప్పుడు మనం 5 minutes challenge ఇది చికెన్ కర్రీతోని, ఓన్లీ చికెన్ కర్రీ రైస్ అంతే, ఇంకేం లేదు, చారు. సరే అయితే స్టార్ట్ చేస్తున్నాను టైమర్. ఇగో చూడండి 0. చెప్పు 1 2 3.
1 2 3 start.
Spoon ఇవ్వు.
ఆగు. ఓకే,
గాయస్ అది అప్పుడే స్టార్ట్ చేసింది.
ఓకే, ఫస్ట్ ముద్ద.
చారు వేసుకోలేదు దాంట్లో.
నాకు కావాలనుకున్నప్పుడు వేసుకుంటాను అని ముందు అప్పుడు టైం వేస్ట్ అయ్యా. నువ్వే గెలుస్తావు. ఎవరు లాగిస్తారు?
నాకు దాంతో దిగట్లేదు, చారు వేసుకుంటే దిగుతుంది కొంచెం. 1 minute అయిపోయింది,
స్లో తినే బాబు, ఎవరు లాగేస్తారు కానీ.
టైం అయిపోతుంది. నువ్వు పైకి ఎక్కి తిను.
సారీ.
నీ చారు నువ్వే వేసుకోలే.
ఓకే, thank you. 2 minutes ఉంది.
అసలు ఎప్పుడు ఫాస్ట్గా ఎప్పుడు తిన్నాను నేను ఫుడ్. ఇప్పుడు ఒకసారి మనం రైస్ పెట్టుకున్నామంటే అలాగైనా ఒక 10 minutes 15 minutes time పడుతుంది. ఛాలెంజ్ కాబట్టి 5 minutes.
ఇంకా
తిను ఫాస్ట్. అమ్మో 1 minute ఉంది.
3 seconds అంతే. మనం బాగా టైం తింటున్నాము.
టైం అయిపోతుంది, తీయు.
తినే ఫస్ట్ తినే ఇంకే మొత్తం పదలకు అస్సలు నీకన్నా ఫస్ట్ తింటా.
పూర్తి కంప్లీట్ అవ్వాలి. ఫ్రెండ్స్ నేనైతే ఓడిపోయాను. చాలా ఫాస్ట్గా అయితే తిన్నాను నేను. ఇదే గెలిచింది. కరెక్ట్ 5 minutes అయింది. కాకపోతే నేను మధ్యలో ఎందుకు ఆపానంటే నా వాటర్ క్యాప్ రావట్లేదు టైం, దానికి అయిపోయింది. కొంచెమే ఉంది ఇంకా.
నువ్వు ఓడిపోయావు.
సరే ఫ్రెండ్స్, బాయ్.